Hello friends, welcome to my channel. Today's recipe regular recipe అండి. ఇది వంకాయ టమాటా ఎగ్ అనమాట. ఇది ఇది ఎలా చేయాలో దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. వంకాయలు అండి ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్, ఒక రెండు ఎగ్స్ తీసుకున్నాను, ఒక ఫోర్ టమాటా, రెండు ఆనియన్స్ మీడియం సైజు, ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు, అల్లం తరుగు ఒక టీ స్పూను తీసుకున్నాను. దీంతోపాటు మనం మామూలుగా కారము, ఉప్పు, పసుపు మామూలే. ఇది ఎలా చేయాలో ముందు చూద్దామండి. ముందుగా ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకుందాం. చూడండి, దీనికి కావాల్సిన పదార్థాలను రెడీ చేసుకున్నాను. చూడండి, నేను వంకాయలు వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసేసి వంకాయలు చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్నాను. అలాగే టమాటాలు అండి, టమాటాలు ప్యూరీలాగా చేసుకున్నాను నేను. ప్యూరీ అంటే మరీ మెత్తగా కాదు, కచ్చపచ్చగా చేసుకున్నాను. అలాగే ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నా, ఎగ్స్ బాయిల్ చేసి పెట్టాను. అలాగే కొంచెం తరుగు, అల్లం తరుగు, ఒక మూడు నాలుగు పచ్చిమిరకాయలు పొడవుగా సన్నగా చిలుకలు చేసుకున్నా. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టాను. చూడండి, ఆయిల్ వే వేడయింది. దీనిలో ఇప్పుడు ముందుగా మనం కొద్దిగా జీలకర్ర వేద్దాం. తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు,
ఖాళీ డైలీ ఖాళీ
ఆనియన్స్.
ఫిఫ్త్ ఫ్లోర్ వచ్చేటప్పుడు తీసుకెళ్ళాలి. రేపు రమ్మని కరెక్షన్ పుస్తకం ఉంటుంది కదా మీరే కదా. కొత్తగా తెచ్చిన మీరు రూమ్ మీరు మీరు కొత్త లెక్చరేనా? ఫ్రాన్సినా ఉందా? ఫ్రాన్సినా?
అంటే ఆనియన్స్ వేగిపోయినాయి కొంచెం. ఇప్పుడు దీనిలో కొద్దిగా కరివేపాకు, అలాగే అల్లం, కొంచెం ఉప్పు, ఉప్పు చూసుకొని వేసుకోండి, పసుపు వేసి మళ్ళీ ఒకసారి బాగా కలిసేటట్టుగా పండి. ఇవి కొంచెం వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఈ గోల్డెన్ బ్రౌన్కి వచ్చేలా ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నీ నేను ఇదే విధంగా మనం ఎగ్స్ లేకుండా కూడా చేసుకోవచ్చు, ఆప్షనల్ అండి. ఎగ్స్ వేసుకుంటే వేసుకోండి, లేకపోతే వేసుకోకండి. ఇప్పుడు దీనిలో మనం తరిగి పెట్టుకున్న టమాటా ఉన్నది కదండి, టమాటా పల్పు మనం ఇది కూడా వేసేసి దీనిలో కారం అండి, సరిపడా కారం. నేను ఒక టీ స్పూన్ కారం తీసుకున్నాను. కారం ఉప్పు చూసుకొని వేసుకోండి. ఓకే, ఇది బాగా మగ్గిపోయే వరకు ఉంచండి. అంటే టమాటా పచ్చి వాసన పోవాలా, అలాగే దగ్గరికి ఉడికిపోవాలి. కాసేపు మూత పెట్టి ఉంచుతాము. ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అయితే సరిపోతుంది. ఇది ఒక ఫైవ్ సెవెన్ మినిట్స్ అయిందండి. టమాటా ఉడికిందని చూద్దాం. చూడండి, టమాటా దగ్గరికి మగ్గిపోయింది బాగా. ఇప్పుడు మనం నీళ్ళల్లో వేసుకున్న వంకాయలు ఉన్నాయి కదా, మనం వంకాయలు కట్ చేసి పెట్టుకున్నాము. ఉప్పు నీళ్ళలో వేసి పెట్టాను. ఇవి దీనిలో వేసేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గు పెడదామండి. అంటే ఫైవ్ మినిట్స్ అయిపోయింది. మూత తీసి చూద్దాము. వంకాయలు మగ్గిపోయి ఉంటాయి. చూసారు కదా, మగ్గిపోయింది, కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక్కసారి అన్నీ తిప్పుదాము. కూరంతా కలయిపెట్టి ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, ఎగ్స్ నాట్లు పెట్టుకున్నాను నేను నైఫ్ తోటి. ఇది రెండు గీతలు పొడవుగా గీతలు పెట్టుకున్నాము. ఇవి ఆప్షనల్ అండి కంప్లీట్గా. ఉత్త వంకాయ కూర కావాలంటే వంకాయ కూర చేసుకోవచ్చు, లేదంటే ఎగ్స్ వేసుకోండి.
ఇప్పుడు దీనిలో ఒక ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోసుకోండి. ఇప్పుడు వంకాయ, ఎగ్, టమాటా గుజ్జు అన్నీ అన్నీ అన్నిటికీ పట్టుకుంటాయి. కుక్ చేయండి. ఒక పది నిమిషాలు కుక్ చేస్తే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేద్దాం. చక్కగా స్పైస్ లేకుండా చాలా బాగుంటుంది వంకాయ కూర. ఇది సింపుల్గా చేసుకోవచ్చు ఎవరైనాను. సింపుల్గా ఉండే వంకాయ కూర. ఓకే అండి, మూత పెట్టి ఒక పది నిమిషాలు కుక్ చేద్దాం. చూడండి, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మన వంకాయ కూర ఉడికిపోయి ఉంటుంది. చూడండి, ఇలా ఆయిల్ కొంచెం పైకి వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ వాటర్ అంతా కూడా దగ్గరికి అయిపోయింది. వంకాయ కూర ఇగురులాగా అయింది. చూస్తారు కదండి. ఇప్పుడు దించే ముందు బాగా కుక్ అయిపోయింది, ఆయిల్ కూడా పైకి వచ్చింది కదా. ఇప్పుడు దించే ముందు ఒక్క టేబుల్ స్పూను గీ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్గా. ఇది కూడా ఆప్షనల్ అండి, మీ ఇష్టం. ఇది వేసుకుంటే వేసుకోండి, గీ ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, కానీ గీ ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదండి ఈజీగా వంకాయ కూర ఎలా చేసుకున్నామో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.